హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Mahindra XUV 500 W6 variant అయితే తీసుకురావడం జరిగిందండి. పెరల్ వైట్తో అండి, వైట్ కలర్ కార్ అండి. ఈ కార్ చూసుకున్నట్లయితే హర్యానా కార్ అండి, ఢిల్లీలో ఉంది. ఇక్కడ నుంచి రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్లకు ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికైతే కార్ అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగింది. నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో బైపాస్ రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. అక్కడ 30 నుంచి 50 కార్లు అమ్మకానికి అయితే ఉన్నాయి. అక్కడ చూసుకోవాలంటే అక్కడ చూసుకోవచ్చు. XUV కార్లు కూడా అక్కడ 5 కార్లు అయితే ఉన్నాయండి. సన్ రూఫ్లు ఉన్నాయి, నాన్ సన్ రూఫ్లు అయితే ఉన్నాయి. అలాగే అక్కడ మీరు ఎవరైనా అమ్ముకోవాలనుకుంటే మీ కార్లని మన కార్ బజార్కి, Pvc Munna Vehicles car బజార్కి తీసుకొచ్చి పెడితే మీ కార్లు వీడియోస్ తీసి అమ్మి మీ మనీ మీకు ఇచ్చేసి నేను కొంత కమిషన్ తీసుకోవడం అయితే జరిగింది. ఈ కారు ఢిల్లీలో ఉంది, నేను కూడా ఢిల్లీలో ఉన్నాను. Mahindra XUV 500 W6 variant అండి. మోడల్ 2017 మోడల్, 2032 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ 48,000 కిలోమీటర్లు తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. నెంబర్ ప్లేట్ షోరూంలో చెప్తే చాలు, ట్రాక్ అయితే ఇస్తారండి. అలాగే ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉందండి. ఈ ఓనర్ ఇది బండి చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి, ఫస్ట్ ఓనర్ కార్ అండి. ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. అలాగే గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదు. చీకటి పడుతుంది, అందుకనే స్పీడ్ స్పీడ్గా మాట్లాడుతున్నాను. టైర్స్ చూసుకున్నట్లయితే ఈ కారు స్టెప్నీ టైర్తో సహా 100కు ఒక 70% టైర్స్ అయితే ఉన్నాయండి. మైలేజ్ చూసుకున్నట్లయితే 16 దాకా, 15 నుంచి 16 దాకా 1 లీటర్ డీజిల్కి హైవే మీద మైలేజ్ అయితే వస్తుంది. AC working, rear AC vents working, music system working, power steering ఉంది. స్టీరింగ్ నాయిస్ అయితే ఏం లేదండి. Steering mounted audio, Bluetooth, voice command controls, cruise controls అయితే ఉన్నాయి. 4 పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయండి. సెంట్రల్ లాకింగ్ ఉంది. 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. అలాగే సేఫ్టీ పరంగా 2 air bags, ABS, reverse parking sensors ఉన్నాయి. సీట్ కవర్స్ 100కి దాదాపుగా 70-80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా పెరల్ వైట్ అండి. 1-2 చోట్ల అక్కడక్కడ గీతలు పడితే అక్కడక్కడ టచ్ అప్లు అనేది కామన్ ఇండియాలో ఏ కారుకైనా. కారు బాడీ పరంగా నాన్ యాక్సిడెంట్ కారు. పిల్లర్స్ 8 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. 2 యాప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ 2 లెగ్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రేడియేటర్ పట్టి పర్ఫెక్ట్గా ఉంది. డోర్కి వచ్చే పేస్టింగ్, బాడీకి వచ్చే పంచింగ్ పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీకి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే లగేజ్ క్యారియర్ కూడా అయితే ఉందండి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కారండి. ఇన్సూరెన్స్ ఒకటి లేదు. మీరు ఎవరైతే కారు కొనుక్కుంటారో కొనుక్కున్న వాళ్ళు ఇన్సూరెన్స్ అనేది కట్టుకోవాల్సి ఉంటుంది. ఈ కారు ధర చూసుకున్నట్లయితే 6,95,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. కేవలం 48,000 తిరిగినటువంటి కారు. బార్గెనింగ్ ఉంది కానీ 10-20 వేల మధ్యలోనే బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. కారు ఓనర్ చెప్పే రేటు భయంకరమైన రేటు చెప్తారు. ఆ రేట్ అయితే నేను చెప్పట్లే, ఆయన చెప్పిన దాని మీద ఓ 15,000 20,000 ఎక్కువ చెప్తాను, అంతకంటే ఎక్కువ అయితే ఏం లేదు. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి.
Mahindra XUV 500 W6 variant, front bonnet మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్స్ చూసుకున్నట్లయితే 90 నుంచి 100% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్, బంపర్, గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చాలా అంటే చాలా నీట్గా ఉంది. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఒక చూడొచ్చు, 70% టైర్స్ ఉన్నాయి, 70-80%. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది చూడొచ్చు. డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. ఒక 70% టైర్ అయితే ఉందండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్, వెనకాల టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. వాషర్ విత్ వైపర్, డీఫాగర్ అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే లగేజ్ క్యారియర్ ఉంది. బూట్ స్పేస్ అండి చూడొచ్చు. బాడీకి కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే చూసుకున్నట్లయితే స్టెప్నీ కూడా ఒక 70% అయితే ఉందండి. కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చు. కారు యొక్క రైట్ సైడ్ లుక్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే టైర్ చూసుకున్నట్లయితే 70-80% టైర్ ఉంది వెనకాల. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే సీట్ కవర్స్ ఒక 80-90% అయితే ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, 70-80%. అలాగే చూసుకున్నట్లయితే 70-80 కాదు, 80-90% అయితే ఉన్నాయి సీట్ కవర్స్. డాష్బోర్డ్ లుక్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. 4 పవర్ విండోస్, మిర్రర్ కంట్రోల్స్ ఉన్నాయి. 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. ఒకసారి చూడొచ్చండి ఇంటీరియర్ లుక్. ఒకసారి ఈ కారు సేఫ్టీ విషయంలో 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. అలాగే ABS అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో ఉంది. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తున్నాను చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో ఉంది. ఏసీ వర్కింగ్లో ఉంది. గేర్స్ కూడా చాలా స్మూత్గా అయితే పడుతున్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే 48,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. Audio, Bluetooth controls, voice command controls ఉన్నాయి. స్టీరింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి చూడొచ్చండి. బానెట్ కూడా ఓపెన్ చేసి యాప్రాన్స్, ఇంజన్ అయితే చూపించడం జరిగింది. టైర్ చూడొచ్చు, 70-80% టైర్ అయితే ఉంది. అలాగే యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. అలాగే ఇంజన్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉందండి. మొత్తం కంపెనీ లేబుల్స్తో 2017లో వచ్చినటువంటి హెడ్ లైట్స్ అంతే ఉన్నాయండి. కారుకి ఎటువంటి చేంజింగ్ అయితే కాలేదు చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే ఇంజన్ యొక్క నాయిస్ కూడా చాలా సైలెంట్గా ఉంది. బ్యాటరీ ప్రాబ్లం ఏం లేదు. ABS అయితే ఉంది. ఇంజన్ ఆయిల్ గేజీ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. 2017 కారు Mahindra XUV 500, 48,000 తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ లేదు, మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. 2 కీస్ అయితే ఉన్నాయి. 6,95,000 రూపాయలు ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మేము తమ్ముడు PVC Munna అందరికీ బాయ్, జై హింద్.